Hi friends, నమస్తే అండి. పల్లీలతో క్యాప్సికమ్ ఫ్రై అనేది ఎలా తయారు చేసుకోవాలో చూపించేద్దాం. ముందుగా వెల్లుల్లిపాయ తీసుకుని పొట్టు తీసేసుకుని సన్నగా చాప్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. అలాగే పల్లీలు తీసుకోండి. ఇంకా మనకి పోపుకి పచ్చెనపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, కొత్తిమీర, ఒక రెండు మూడు పచ్చిమిర్చి, ఒక రెండు ఒక పెద్దదైతే ఒకటి సరిపోతుందండి. ఒక ఉల్లిపాయ తీసుకోండి. అలాగే క్యాప్సికమ్ కూడా క్యూబ్స్లో కట్ చేసుకుని పక్కన ఉంచుకోండి. ఇంకా ధనియాల పౌడర్ కూడా తీసుకోండి. ముందుగా స్టవ్ స్టవ్ ఆన్ చేసుకుని ఉత్తి బాండి పెట్టేసుకుని మన వేరుశనగ పల్లీలు ఉన్నాయి కదండి, వేరుశనగ గుళ్ళు అవి వేపేసుకుని దోరగా పక్కకు తీసేసుకోండి. ఆ తర్వాత అదే బాండీలో కాస్త నూనె వేసుకుని మనం పోపు వేసుకోవాలండి. పచ్చెనపప్పు, మినపప్పు ముందు వెల్లుల్లిపాయలు ఆల్రెడీ కట్ చేసుకున్నాం కదా, అవి వేసుకొని కొంచెం ఒకసారి ఫ్రై చేసిన వెంటనే పచ్చెనపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఇంకా పచ్చిమిర్చి కూడా వేసి బాగా ఫ్రై చేయండి. అప్పుడే సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసుకుంటే గమ్మున ఫ్రై అయిపోతుంది. ఆ తర్వాత తర్వాత ఉల్లిపాయ కూడా వేసుకుని బాగా ఫ్రై చేసండి. కొంచెం కలర్ మొత్తం గోల్డెన్ బ్రౌన్ ఏం మారక్కర్లేదు. ఆ తర్వాత అందులోనే కొంచెం పసుపు కూడా వేసుకోండి. ఆ తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మన క్యాప్సికమ్ ముక్కలు వేసేసుకోండి. క్యూబ్స్లో కట్ చేసాం కదా, అవి వేసుకోండి. అవి కూడా వేసుకుని బాగా ఒకసారి కలిపి పెట్టేసుకోండి. కలిపి పెట్టేసుకొని అది అలాగే ఉంచేసి పొయ్యి మీద బాగా క్యాప్సికమ్ అనేది మొత్తం పచ్చివాసన పోవాలండి, అంతవరకు ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకున్న తర్వాత సరిపడగా కారం వేసుకోండి. సరిపడగా కారం వేసుకుని ఇలాగా మనం ఏం చేయాలంటే మన పల్లీలను కొంచెం పైన అటు ఇటుగా పొట్టు తీసేసి దాన్ని బాగా మిక్సీలో ఫోర్స్గా గ్రైండ్ ఆడుకోండి. ఒక మెత్తగా ఆడేసుకోకండి, అంటే కొంచెం పలుగు తగిలేలాగా ఆడేసుకొని పక్కన ఉంచుకోండి. చేసుకొని కారం అంతా కొంచెం బాగా వేగిపోయిన తర్వాత కొంచెం ధనియాల పౌడర్ కూడా వేసేయండి. ధనియాల పౌడర్ కూడా బాగా కలిపి పెట్టేసుకుని లాస్ట్గా మన పల్లీల పౌడర్ కూడా వేసేయండి. అంతే అండి. పల్లీల పౌడర్ వేసి ఎక్కువసేపు ఏమీ ఉడకక్కర్లేదు. వెంటనే ఇంకా పల్లీల పౌడర్ అంతా బాగా మెదిపేసుకున్న తర్వాత ఒక త్రీ సెకండ్స్కి, ఒక వన్ మినిట్కి అండి మినిమం దింపేసుకోండి. అంతే అండి. ఎంత రుచికరమైన మన పల్లీలతో క్యాప్సికమ్ ఫ్రై అనేది చాలా టేస్టీగా ఉంది. ఒకసారి కంపల్సరీ చే ట్రై చేయండి. నేనైతే బాక్స్లో సర్వ్ చేశాను. అలాగే రైస్ అనేది మా బాబుకి కలిపేసాను. ఒకసారి ఈ వీడియో కనుక ఎవరికైనా నచ్చితే కంపల్సరీ ట్రై చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ మీరు చూడాలి అనుకుంటే సింపుల్ సింపుల్ వంటకాలు ఫాస్ట్గా అయిపోయేవి మన ఛానల్ని కంపల్సరీ మీరు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you my dear friends. అంతే అండి, రుచికరమైన క్యాప్సికమ్ ఫ్రై ట్రై చేసి ఒకసారి కామెంట్ చేయండి. నేను చేసిన ఏ వంటకమైనా చాలా సింపుల్గా ఉంటాయి. ఫాలో అవ్వాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.